అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. రైతులకు గుడ్ న్యూస్. Andhra Pradesh ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పాస్ పుస్తకాల పంపిణీపై Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. శుక్రవారం నుంచి ఆయా జిల్లాల వారీగా పాస్ పుస్తకాలను అందజేయాలని నిర్ణయించింది. ఆయా మండలాల వారీగా ఓ షెడ్యూల్ ఇస్తామని స్పష్టం చేసింది. ఇందుకు సంబంధించిన వివరాలను మీడియాకు మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఆ పాస్ పుస్తకాల్లో తప్పులు ఉంటే ఇంటికి వచ్చి అధికారులు సరిచేస్తారని చెప్పుకొచ్చారు. రెవెన్యూ క్లినిక్లను అన్ని జిల్లాల్లో విస్తరించి భూ సమస్యలకు త్వరితగతిన పరిష్కారం చూపుతామని వివరించారు. ఈ సంవత్సరం భూమి నామ సంవత్సరంగా ఉంటుందని వెల్లడించారు. భూ సమస్యలు పరిష్కారం అవ్వడంలో పాటు తప్పు చేసిన వారిని శిక్షిస్తామని హెచ్చరించారు. ఇరవై రెండు ఏ జాబితా నుంచి కొన్ని భూములు తొలగింపు మంత్రి అనగాని సత్యప్రసాద్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏపీ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. సీఎం చంద్రబాబు గైడెన్స్లో తాము ముందుకు వెళ్తామని తెలిపారు. గ్రామాలు అభివృద్ధి చెందాలని, ఏపీని పునర్నిర్మించుకున్నామని చెప్పుకొచ్చారు. అన్ని సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు అవ్వాలని ఆకాంక్షించారు. ఇరవై రెండు ఏ జాబితా నుంచి కొన్ని రకాల భూములను తొలగిస్తూ సంతకం చేశానని ప్రస్తావించారు. ఐదు రకాల భూములను ఇరవై రెండు ఏ జాబితా నుంచి తొలగిస్తూ కొత్త సంవత్సరంలో తొలి సంతకం చేశానని తెలిపారు మంత్రి అనగాని సత్యప్రసాద్. మిగిలిన నాలుగు రకాల భూములపై త్వరలో జీవో ఎంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ప్రైవేటు భూములను ట్వంటీ టూ ఏ నుంచి పూర్తిగా తొలగిస్తూ నిర్ణయించామని తెలిపారు. ప్రైవేటు పట్టా భూములను ఎవరు దరఖాస్తు చేసుకున్నా అధికారులు సుమోటోగా తొలగించాలని ఆదేశించారు. ప్రస్తుత మాజీ సైనిక ఉద్యోగులు భూములకు సంబంధిత పత్రాలు ఒకటిగా ఉన్న నిషేధిత జాబితా నుంచి తొలగించాలని సూచించారు. స్వాతంత్రం సమరయోధులు భూములకు కూడా ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని ఆదేశించారు మంత్రి అనగాని సత్యప్రసాద్. రాజకీయ బాధితులకు కేటాయించిన భూములను కూడా ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని నిర్దేశించారు. భూ కేటాయింపుల కోసం జిల్లా సైనిక సంక్షేమ అధికారి చెప్పిన సిఫార్సుల రిజిస్టర్ సరిపోతుందని స్పష్టం చేశారు. టెన్ వన్ రిజిస్టర్ ఆడంగల్స్, ఎస్ఎఫ్ఏ లాంటి పాత రెవెన్యూ రికార్డులు ఉన్నా సరిపోతుందని చెప్పుకొచ్చారు. అసైన్మెంట్ రిజిస్టరు, డిఆర్ దస్తాలు ఉన్నా చాలని స్పష్టం చేశారు. రికార్డ్ ఆఫ్ హోల్డింగ్స్ రిజిస్ట్రేషన్ పత్రాల్లో ఏదో ఒకటి సరిపోతుందని వివరించారు. ఎనిమిది ఏ రిజిస్టరు, డీగాటి పట్టాల్లో ఏదైనా ఒకటి ఉన్నా సరిపోతుందని క్లారిటీ ఇచ్చారు. దాదాపు ఎనిమిది రకాల పత్రాల్లో ఏ ఒక్కటి ఉన్నా ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ సూచించారు. ఇంకా అదనంగా పత్రాలు కావాలని భూ యజమానులను తిప్పుకోకూడదని ఆదేశించారు.
నూతన సంవత్సరం బహుమతిగా భూ యజమానులకు భారీ ఊరట ఇచ్చామని తెలిపారు. రైతులకు భూ యజమానుల హక్కులు రక్షించడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని అన్నారు. సూపర్ సిక్స్ గ్యారంటీలను పద్దెనిమిది నెలల్లో చాలా వరకు నెరవేర్చామని చెప్పుకొచ్చారు. అన్ని వర్గాల సంక్షేమానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. మెగా డిఎస్సి ద్వారా చరిత్ర సృష్టించామని అన్నారు. ప్రజలపై విద్యుత్ భారాన్ని తగ్గించామని తెలిపారు. చరిత్రలో ట్రూ డౌన్ చేసిన చరిత్ర కూటమి ప్రభుత్వానిదని చెప్పుకొచ్చారు. జగన్ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పన్నెండు విద్యుత్ ఛార్జీలు పెంచారని గుర్తు చేశారు. తప్పుడు రిజిస్ట్రేషన్లకు చెక్ పెట్టామని అన్నారు. ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్పై అధ్యయనం చేస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఈ విధంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ మీడియాకి ఈ వివరాలు తెలిపారు. ట్వంటీ టూ ఏలో ఉన్న అర్హత ఉన్న భూములను తొలగించడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.